Audio Jungle. Audio Jungle.
నా పేరు భవాని. పక్కింటి అమ్మాయికి ఊరికి పోవాలనేసి నక్లీస్ అడిగిన నక్లీస్ ఇచ్చింటి. ఆ పొద్దున్న నన్ను పిలిచి ఇంటి దగ్గర ఇచ్చేసింది. నేను ఇంటికి ఎత్తుకొని వచ్చినాను. మళ్ళీ నాలుగు గ్రాములు గోల్డ్ పోయింది అని చెప్పి అడిగింది. నాలుగు నెలలు అయింది పోయి, మళ్ళీ నన్ను ఏం మాట్లాడలేదు. మళ్ళీ ఇంకా వడ్డీ డబ్బులకి ఇంటి దగ్గరికి వచ్చినారు. వడ్డీ డబ్బులు ఏంటి లేదు, ఇరవై రెండు వేలు తీసుకోండి మిగతాది ఇస్తానని చెప్పినారు. మా అమ్మని నన్ను మా స్వామిని పట్టుకొని కొట్టినారు. వాళ్ళ హస్బెండ్ ఆదమ్మ, రెడ్డప్ప, మునెప్ప వాళ్ళు ముగ్గురు పట్టుకొని కొట్టినారు రోడ్లో. మా అమ్మ మేము గమ్మున మా పెద్దయ్య కొడుకే కదా ఏమి లేనేసి గమ్మున అయిపోయినాము. దానివల్ల వాళ్ళు వడ్డీ డబ్బులు అడిగితే కాదు అనేసి గోల్డ్ పోయింది అనేసి వచ్చి కంప్లైంట్ చేసినారు.
ఎవరు మా చేసిండేది?
ఆదమ్మ, రెడ్డప్ప కంప్లైంట్ ఇచ్చినారు మా పైన. నాలుగు గ్రా నాలుగు నెలలు అయితే అని జరిగి నాలుగు గ్రాములకి ఆరు గ్రాములు నాలుగు గ్రాములు ఫస్ట్ నాలుగు గ్రాములు చెప్తున్నాము, మరి ఆరు గ్రాములు అని చెప్తున్నారు.
ఎన్ని?
వాళ్ళు రాజనాల బండకు పోదామన్నా మేము ఏటికైనా సరే వస్తాం సిద్ధంగా ఉన్నాము అనగానే సరే అని చెప్తారు. మళ్ళీ ఇంకా ఏం ఒప్పుకోరు. ఇప్పుడు ఏకంగా పోలీస్ స్టేషన్కే వచ్చి మాట్లాడతాను, కేసు పెడతాము, ఎఫ్ఐఆర్ బుక్ చేస్తాము బెదిరిస్తా అన్నారు.
మేము దానికి రెడీగా ఉన్నాము కేసు పెట్టడానికి.
టీఎన్కేస్
సరేనా? నిరూపించిన ఎవరు చెప్పినారో ఎక్కువ చూసిన వాళ్ళు చూసి నిరూపించిన.
ఎంక్వైరీ కావాలంటే కూడా చేసుకొని లేవు. ఐవో దగ్గర పోయేసి నేను అసలు ఆ రోజు ఇంటి దగ్గరే లేను. నేను బండి సర్వీస్కి వెళ్ళని ఇదే డ్రెస్లోనే ఉన్నాను. నైటీ వేసుకొని వచ్చి ముసుకేసుకున్నాను, ఎత్తుకో బీగాలు తీసి ఎత్తుకోపోయినారు అని చెప్తా అన్నారు. అసలు నేను అసలు బీగాలు తీసింది లేదు, వాళ్ళ ఇంటికి పోయింది లేదు. ఐవోరు ఐవోర్ చెప్పినాడంట, ఐవోర్ ముసుకేసుకోబోయింది, ఈ సొందులో పోయింది, ఆ సొందులో పోయింది అనేసి చెప్తాడంట ఐవోర్. ఐవోర్ని కూడా పిలుచుకోరాని, ఐవోర్ని కూడా మేము ఎంక్వైరీ చేసుకుంటాం. అది ఐవోర్ అయింది తెల్లల్లా. కేసు పెట్టినారు. నేను ఏటికైనా సిద్ధంగా ఉన్నాను, ఏడికి రమ్మని వస్తాను. నేను తప్పుడు కేసు మాత్రం నేను ఒకటి తీసుకోలేను, ఒప్పుకోను నేను తప్పుడు కేసు అయితే.
నేను పుంగనూరులో ఉంటాను. నన్ను ఈ కేసు విషయమై నేను ఇక్కడికి వచ్చినందు వచ్చినాను. రెడ్డప్ప టీ అంగడి రెడ్డప్పను డేవిడ్ అనే అతను టీ అంగడికి పిలుచుకొని పోయి నాకు డెబ్బై వేలు డబ్బులు ఇస్తే తప్పుడు ఈ కేసు లేకుండా ప్రమాణం లేకుండా నేను చూసుకుంటాను, లేదా మీ పైన అన్యాయంగా కేసులు పెట్టి మీ మీద ఇరికిస్తాను మీ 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 భార్యని అనేసి చెప్పినాడు. వచ్చి టీ అంగడి వాళ్ళ టీ అంగడి రెడ్డి అన్న టీ అంగడిలో పక్కలో పిలుచుకొని మీ సందులో కూర్చోబెట్టి డబ్బులు డెబ్బై వేలు ఇస్తే మేము కేసు లేకుండా చూస్తాము, ప్రమాణము లేకుండా చూసుకుంటాము. ఈ పోలీస్ స్టేషన్లో పోలీసులంతా నాకు తెలుసు, నేనుండాను, నాకు డెబ్బై వేలు ఇస్తే నేను చూసుకుంటానని చెప్పినారు. మేము ప్రమాణానికి ఒప్పుకుంటున్నాము, యా గుడికైనా ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాం, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం. మేము మేము దొంగలు కానీ దొంగతనం కానీ చేయలేదు, అసలు ఊరికి అపనింద పడుతూ ఉంది, నిరూపించుకునేదానికి సిద్ధంగా ఉన్నాం.
రెడ్డప్ప అనే వ్యక్తి మాకు ముప్పై వేలు డబ్బులు ఇచ్చినాడు. మేము దానికి వడ్డీ వేయలేదు, ముప్పై వేలు ఇచ్చేసినాము అసలు. మళ్ళీ ఒక రెండు నెలలు మూడు నెలల తర్వాత వచ్చి వడ్డీ డబ్బులు కట్టు అని చెప్పాడు. నేను కట్టలేదు, రెండు వేలు ఉంది ఇస్తాను ఎత్తుకోబో అంటే లేదు మాకు అసలు వడ్డీ కావాలన్నాడు. వడ్డీ లేదు ఇప్పుడు ఇచ్చేకైందంటే వడ్డీకి డబ్బులు వేసి ఇమ్మన్నాడు. వడ్డీకి వడ్డీ ఇస్తాము, వడ్డీ వడ్డీ ఇస్తాము అన్నాడు. వడ్డీకి వడ్డీ ఇమ్మన్నారు, ఇచ్చేయలేదు అని చెప్తే మా అమ్మని మా స్వామిని నన్ను ఇంటి దగ్గర మగవాళ్ళు ఒక ఇద్దరు ఒక ఇద్దరు ఆడవాళ్ళు కొట్టేకి వచ్చినారు. వాళ్ళు కొట్టేకి వచ్చిన దానికి మేము ఉండిపోతాం, మా పెద్ద కొడుకే కదా ఎందుకు లేనేసి. ఇప్పుడు వడ్డీ ఏం దానికి వాళ్ళు బంగారు పైన ఇంక వడ్డీ ఆడితే పోయి వడ్డీ వేయలేదు అని చెప్పి కంప్లైంట్ చేస్తారు అనేసి బంగారు పైన వేసి నాలుగు గ్రాములు బంగారు పోయింది, డెబ్బై వేలు డిమాండ్ చేస్తా అన్నారు.
మా.